ప్రపంచ మహమ్మారి కరోనా కష్టకాలంలో వైద్య సిబ్బందితో సమానంగా ఫ్రంట్ లైన్ వారియర్స్ గా గ్రామ, వార్డు వాలంటీర్లు సేవలు మరువలేనివని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమంలో వారు చేసిన సేవలకు గుర్తింపుగా అందించిన పురస్కారాల ప్రదానోత్సవంలో పాల్గొని ఎమ్మెల్సీ తోట ప్రసంగించారు. కేవలం 5,000 గౌరవ వేతనంతో ప్రభుత్వానికి, లబ్ధిదారులకు వారధిగా విధులు నిర్వర్తించే వాలంటీర్లు ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందని తోట ప్రశంసించారు. సేవా దృక్పథంతో విధులు నిర్వర్తించే వాలంటీర్లను సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర వంటి పురస్కారాలతో సత్కరించి తగిన పారితోషికం అందించడం సీఎం జగన్మోహన్ రెడ్డి వారిపై ఉన్న అభిమానమని తోట పేర్కొన్నారు. సీఎం జగన్ పాలనలో గ్రామ వాలంటీర్లకు గౌరవప్రదమైన గుర్తింపు లభించిందని తోట సమక్షంలో మాట్లాడుతూ వాలంటీర్లు అన్నారు. మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరణ శీలం గోవిందు అధ్యక్షతన జరిగిన ఈ అవార్డుల ప్రదానోత్సవంలో ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, సచివాలయ కన్వీనర్లు, పంచాయతీ కార్యదర్శులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శాస్త్రి గారు స్టేజ్ మీద వచ్చి సార్కి దండ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అందరూ సిద్ధమేనా? అందరూ సిద్ధమేనా? మన తోటని 50,000 మెజారిటీ పైకి అందరూ సిద్ధమేనా? అందరూ చేతులు అందరూ సిద్ధమేనా? అందరూ సిద్ధమేనా? Thank you.
వచ్చి చూడలేదు కానీ, వచ్చి పలకరించలేదు కానీ, ఎలా ఉన్నారమ్మా ఏంటని అడగలేదు కానీ రెండు జీడిపప్పు బాక్సులు పంపిస్తే వాటి వైపు మళ్ళీపోయారు వాళ్ళు. వాళ్ళు మనం మార్చలేమండి. అలాగే వెదురుమూడి గ్రామం నుంచి మండపేట మార్కెట్ కమిటీ చైర్మన్గా మా గ్రామం నుంచి మా గ్రామంలో ఉన్న నక్క సింహాచలం గారిని మండపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కింద ఎన్నుకున్నందుకు మీకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలాగే మండపేట మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన నక్క సింహాచలం గారికి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఈడు నా బంధువు కాదు, ముందు నా ఇంట్లో చూసుకుంటాను, నా బంధువులు చూసుకుంటాను, నా స్నేహితులు చూసుకుంటాను, కొంతమంది అయితే 10 రూపాయలు వచ్చి వాళ్ళు చూసుకుంటారు. అందరూ అని అంటలేదు, కొంతమంది అయితే అన్ని రకాల వాళ్ళు ఉంటారు. నా చేతిలోంచి ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తే 10,000 ఇవ్వాల్సి వచ్చిన వాడికి ఓ 1000 తగ్గించేద్దాం అనేటువంటిది సహజంగా సర్వసాధారణంగా ప్రతి వాడికి ఉంటుంది ఆ మనస్తత్వం, మానవ జన్మ ఎత్తిన మనిషి వాడికి. ఆ పథకాలన్నీ మన ద్వారా జరిగితే ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రకమైనటువంటి పరిస్థితి ఉండి రేపు ఎన్నికలు వచ్చేటప్పటికి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందకపోతే ఆ కడుపు అంటే ఎంతైనా ఉంటుంది అనేటువంటిది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన విషయం.
ఇప్పుడు దానికి చిన్న ఉదాహరణ, ఇప్పుడు లోపలికి నేను రాబోతుంటే మా ప్రెసిడెంట్ గారి గురించి ఆ వార్డులో ఉన్నటువంటి సోదరి మళ్ళందరూ నన్ను ఆపి, ఇప్పుడు మా రోడ్డు ఒకసారి చూడండి, మోకాళ్ళు బురదలో ఉంది, మేము బురదలో ఏడుస్తూ వెళ్తున్నాం, ఎన్నోసార్లు చెప్పి వినలేదు, ప్రెసిడెంట్ గారు ఇంటికాడేమో రోడ్డు మీద రోడ్డు వేసుకుంటారు అనేటువంటిది చెప్పారు. అయితే ఇక్కడ రెండు వాస్తవాలే. సర్పంచ్గా ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఇంటి ఎదురుకుండా కొంచెం వర్షమో బంధం వస్తుంది, పల్లంగా ఉందని చెప్పేసి పర్లేదు, కూర్చో పర్లేదు. అయితే ఒక సర్పంచ్గా ఉంటే అతను ఇంటి ఎదురుగా వేసుకోవటం అనేటువంటిది మరి అతను తప్పదు, అతనికి తప్పదేంటి, అవకాశం వచ్చింది కాబట్టి చేసుకుంటున్నాడు, అదేమీ తప్పు కాదు. అయితే వాళ్ళందరి పరిస్థితి ఇందాక నేను చెప్పాను, కడుపు నిండా తిన్నవాడికి ఆకలి బాధలో ఉన్నవాడిని వాళ్ళని సంతృప్తిపరిచి మనం ఎంత తిన్నా పర్లేదు బాధపడరు ఎవరుని. వాళ్ళని ఆకలిగా ఉంచి బలంగా ఉన్నవాడు నేనే తినేస్తుంటే వాళ్ళకి కడుపు ఎలా మండాలో అలా మండుతుంది. ఆ విధంగా మనం కూడా ఈ పథకాలు మన ఇంట్లో మన పిల్లలకో, మన బంధువులకో, మన స్నేహితులకో ఇచ్చుకునే పరిస్థితులు ఉండి మనం ఈ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పాం కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గుండెల మీద చేసుకుని ధైర్యంగా నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానని చెప్పగలుగుతున్నాను. ఇదే విషయాన్ని ఇంకో రకంగా కూడా చెప్తాను మీకు.
తర్వాత టేకి కపిలేశ్వరం 2 నుంచి సూరిబాబు.
మాటలో మీ ఉత్సాహం చూస్తుంటే ఎక్కడ లేనటువంటి ధైర్యం మాలో కలుగుతుంది అనేటువంటి కూడా మనం చేస్తాం. సహజంగా ధైర్యానికి నా దగ్గర ఏం పదం లేదు. ధైర్యం విషయంలో వెనకాడేటువంటి పరిస్థితి ఉండదు నాకు. కానీ మరింత రెట్టించినటువంటి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి విధంగా మీ అందరూ పనిచేసే విధానం చూస్తుంటే మరి ఈరోజు ఇక్కడ ఒక విషయాన్ని మీ ముందు ప్రస్తావించాలి. మీ అందరినీ కూర్చోబెట్టుకున్నంటేనే దీనిలో వచ్చే కాలం ఉంది. ఇక్కడ చాలాసార్లు ఇదే హాల్లో మనం మీటింగ్ పెట్టుకున్నాం, చాలా సందర్భాలుగా చాలా ప్రోగ్రాంలు. ఆ మీటింగ్లో ఎప్పుడూ లేనటువంటి ఉత్సాహం ఈ రోజుని వాలంటీర్స్ అభినందన సభలో కనపడుతుంది నాకు.
మీరు ఈరోజు వాలంటీర్గా, నేను ఇదివరకు గతంలో చెప్పాను, ఇప్పుడు మరొకసారి మీకు చెప్పబోతున్నాను. మీ పాత్ర ఏంటి, మీరు ఏ రకంగా నిర్వహించాలి మీ బాధ్యతలో, మీకు ఈ బాధ్యతలు ఎలా వచ్చినాయి ఏంటి అనేటువంటిది ఇదివరకు నేను చెప్తున్నాను, మరొకసారి మళ్ళీ చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మీరు పనిచేసేటువంటి విధానం చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా కొంత ఏమనుకోవద్దు, నాయకులు ఈర్ష్య కలుగుతుంది, వాళ్ళ ద్వారానే అవుతున్నాయి కదా. నేను పార్టీ మీటింగులు పెట్టి అందరినీ నేను ఎప్పుడన్నానే మీరు పార్టీ గురించి పథకాల గురించి మీరు చెప్పాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి అన్నప్పుడు కొంత ఉక్రోషం బయటపడుతుంది నాయకుల్లోని, కార్యకర్తల్లోంచి, అందరిలోంచి కూడా. ఏమి మొఖం పెట్టుకుని వెళ్ళాలి మేము ఓట్లాడటానికి? మేమన్నా పెన్షన్ ఇచ్చామని వెళ్ళాలా, మేమన్నా ఇల్లు ఇచ్చామని వెళ్ళాలా, మేము ఏదైనా అమ్మోడు ఇచ్చామని వెళ్ళాలా, లేకపోతే ఆసరా ఇచ్చామని వెళ్ళాలా, డ్వాక్రా ఇచ్చే ఏం చెప్పి మేము ఓటు అడగాలి ప్రజలను అడిగేటువంటి నిలదీస్తున్నారు కొన్ని సందర్భాలుగా వీళ్ళందరూ కూడా. అదిగో ఈవిడ కూడా అవునంటుంది, శ్రీదేవి గారు కూడా. అయితే ఇదే విషయాన్ని మేము ముఖ్యమంత్రి గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రస్తావించాను ఈ విషయాన్ని. కార్యకర్తలందరిలోని కొంత నిరుత్సాహం ఉంది, ఈ విషయం మీద మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి అని చెప్పినప్పుడు ఆయన నవ్వి ఒక మాట చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, సరే త్రిమూర్తులన్నా మీరు బతికేస్తున్నారు అనేటువంటిది కాదు, మీకు మరీ నిరుద్యోగులుగా ఉండకుండా సమాజం పట్ల ఒక అవగాహన పెరుగుతుంది మీకు వాలంటీర్లుగా ఉండటం వల్ల. ఎవరి పరిస్థితి అంటేనే కానీ సుఖపడటానికి ఎలాగైనా సుఖపడచ్చు, కష్టపడితేనే దాని విలువేంటో తెలుస్తుంది. ఆ విధంగా మీకు గ్రామ స్థాయిలో ప్రజల్లో రోజు నిరంతరం పనిచేస్తున్నటువంటి మీకు మీరు డైరెక్ట్గా ఇచ్చినటువంటి బెనిఫిట్ ఏదైతుందో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాలంటీర్ వచ్చి సుమారు 1,50,00,000 రూపాయలు ఇప్పటికి మీ ద్వారా ప్రజలకు పంచారు. 370 కోట్ల రూపాయలు మీ ద్వారా, అంటే డిపిటిఆర్ నాన్ డిపిటి ఇది అసలు మీ చేతుల్లోంచి ఇంత డబ్బు మారుతుందంటే మీరు ఎప్పుడన్నా అది మీ సొంతమని చూడగలరు అసలు డబ్బులు? కొందరైతే మీరు చూడలేని పరిస్థితి. అటువంటిది మీకు లక్షలు లక్షలు ఇచ్చి ప్రజలకు పంచమని చెప్పేసి ఈ ప్రభుత్వం చేస్తుంటే ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పటికి వాళ్ళ యొక్క ఆనందం, వాళ్ళ సంతోషం మీకు ఎంతగానో ఆశీస్సులు ఇస్తాయనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మీకు ఫైనల్గా మీకు చెప్పాల్సినటువంటిది నేను చెప్పక్కర్లేకుండా మీరే చెప్పారు. మీరు వాలంటీర్లు మనం దూరంగా ఉండాలనేటువంటి అనుమానం పెట్టుకోకర్లేదు. మీరు భుజాన్ని జెండా వేసుకుని మోయటానికి మొహమాట పడాలేమో తప్పితే మమ్మల్ని నెగ్గించడానికి మాత్రం ఏ మాత్రం మొహమాట పడవలసిన అవసరం లేదు. మీ వాలంటరీ పరిధిలో, మీ క్లస్టర్ పరిధిలో ప్రతి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను చెప్పి ఆ చేత ఓటేయించేటువంటి బాధ్యత మీకు ఉందనేటువంటిది సందర్భంగా మనం చేస్తున్నాం. నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళు ఏదో చేశారనుకోకూడదు, మా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ధైర్యంగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది ఇవాళ మనకి. ఓటు వేయడానికి మనం సిగ్గుపడవలసినటువంటి పని లేదు. ఓటు వేయలేనటువంటి పెద్ద పెద్ద అలాంటి భూస్వాములు ఉంటే సిగ్గుపడాలి తప్పితే లక్షలు లక్షలు తీసేసుకున్న వాళ్ళు సిగ్గుపడాల్సిన పని మనకేమీ లేదు. ఏమన్నా అంతేనా సార్? కాదు, సహజంగా మన ఓటు అయినటువంటి వ్యక్తులకి ఎంతో మందికి రైతులకి మనం సహాయం చేస్తున్నాం. 3 ఎకరాలు కాదు 30 ఎకరాల వాళ్ళకి సహాయం చేస్తున్నాం. 10 ఎకరాల వాళ్ళు, 3 ఎకరాల వాళ్ళకి ప్రభుత్వ పథకాలు వేరే పథకాలు రావడం వస్తే రైతులకు ఇచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా ఎంత భూమి ఉన్నప్పటికీ ఎంత ఆస్తి ఉన్నప్పటికీ వాళ్ళకి బెనిఫిట్ ఇస్తున్నాం. ఇక ఈ పక్కన ఉన్నటువంటి భాను గారు లేకపోతే ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల ద్వారానే అన్ని పనులు జరిగినాయి. మీలో కూడా ఈ బాధ ఉంది, జన్మభూమి కమిటీల ద్వారా ఇష్టానుసారంగా చేసుకున్నారు, ఎలా అవకాశం మాకు ఇవ్వలేదని చెప్పి దెబ్బలాడుతున్నారు కూడా మీరు కొంతమంది. జన్మభూమి కమిటీల ద్వారా ఆ రకంగా చేశారు కాబట్టి 175 ఎన్నికలు జరిగితే 23 స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితి వాటి ఫలితమే అవునా కదా? ఆ జన్మభూమి కమిటీకి అంత మంచి పేరు వచ్చేస్తే గవర్నమెంట్ వచ్చింది కదా. ఆ జన్మభూమి కమిటీలు ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా ఇంట్లో వాళ్ళకి చేసుకోవటం, కావాల్సిన వాళ్ళకి చేసుకోవటం, లేదా డబ్బులు ఇచ్చుకుని చేసుకోవటం, రకరకాలైనటువంటి విధానంతో పనిచేశారు కాబట్టి ప్రజలు రోడ్డు ఎక్కలేకపోయినప్పటికీ అవకాశం వచ్చినప్పుడు తగిన విధంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పారని చెప్పడానికి వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వమే నిదర్శనం మన తెలుగుదేశం ప్రభుత్వం. ఆ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది మనకు కనపట్లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది నిపుణుల్ని, మేధావుల్ని అంతర్గతంగా వాళ్ళతో సమాచారం చెప్పించుకుని, వాళ్ళ వాడుకుని, వాళ్ళతో మాట్లాడుకుని ప్రజల యొక్క అవసరాలు ఏంటో తెలుసుకుని, ప్రజల్ని రోజు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలుసుకుని వాటిని పరిష్కరించడం కోసమే పథకాలు రచించాడు అని చెప్పడానికి ఈ నవరత్నాల పథకాలే నిదర్శనం అనేటువంటి మరొకసారి మీకు మనం చేస్తున్నాం. ఆ విధంగా పనిచేసినటువంటి వ్యక్తి, చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు అని చెప్పేసి మీకు అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఈ రోజుని ఇక్కడ ఇంకొక విషయాలు మీకు తెలియాలి. గతంలో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు మీ మాటల్లోనే, వాలంటీర్లు మీ స్పందనలోనే కనపడింది. ఎవరింటికన్నా మేము వెళ్తే ఎంతో ఆప్యాయతగా నువ్వు టీ తాగుతావా, కాఫీ తాగుతావా, ఏదైనా తింటావా అని చెప్పేసి కూర్చోబెట్టుకుని మాట్లాడుకున్నారంటే మీరెవరు, మీకు వాళ్ళకి సంబంధం ఏంటి? మిమ్మల్ని ఎప్పుడు కూడా చూస్తుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీరు ఆ వాలంటరీగా వచ్చారు కాబట్టి మీకు ఆ గౌరవం, ఆ గుర్తింపు అనేటువంటిది మాత్రం మీరు మర్చిపోకూడదు. ఇప్పుడు ఒక అబ్బాయి చెప్తున్నాడు, యంగర్లో నేను ఒక ఇల్లు కట్టుకుని ఏదో గృహప్రవేశం అని ఇంట్లో ఏదో ఫంక్షన్ చేసుకుంటే పిలిస్తేనే ఎవరు రారు, అలాంటిది మమ్మల్ని ఎందుకు పిలవలేదని మా ట్రస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు అడుగుతున్నారని చెప్పారంటే అంతకంటే గౌరవం గుర్తింపు ఏం కావాలి మీకు అనేటువంటి అడుగుతున్నాను. ఈ వాలంటీర్ల పథకం, వాలంటీర్ వాళ్ళు ఎవరు? మీ కార్యకర్తలు ఇచ్చినటువంటి వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇంట్లో పిల్లలు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, మీరందరూ ఇచ్చినటువంటి పేర్లనే వాళ్ళు వాలంటీర్గా తీసుకున్నాం. అంటే వాళ్ళకి రాత పరీక్ష పెట్టి వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ చూసి, వాళ్ళ నైపుణ్యత చూసి, వాళ్ళ విద్యార్హత చూసి మనం వాలంటీర్ ఇవ్వలేదు కదా. మన పార్టీ కార్యకర్తలు పిల్లలే వాళ్ళు, వాళ్ళు కూడా మన కార్యకర్తలే అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మన పిల్లలు కాబట్టి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చాం. మీరేమీ అధైర్యపడక్కర్లొద్దు. మీరు నీ ఇంట్లో నీ కొడుకు నీకంటే గొప్పగా పేరు తెచ్చుకోడంటే నువ్వు సంతోషించాలి తప్పితే నీ కొడుకుని చూసి ఈర్చిపడవలసినటువంటి పని లేదు నువ్వు అనేటువంటి చెప్పాడు. నీ కొడుకో నీ కూతురుకో నీకు మంచి పేరు వస్తుందంటే ఆ దానికి నువ్వు సంతోషించాలంతే తప్పితే నువ్వు నియమించినటువంటి వాలంటీర్లకి మంచి పేరు వచ్చి మేము ఏ రకంగా చెప్పగలదు అనేటువంటిది ఏమీ అధైర్యపడక్కర్లేదు. వాలంటీర్లందరినీ ఉత్సాహపరచండి, వాళ్ళని ప్రోత్సహించండి. రేపు మిమ్మల్ని మళ్ళీ ఎమ్మెల్యేగా తీసుకొచ్చి కూర్చోబెట్టి నన్ను ముఖ్యమంత్రిగా తీసుకొచ్చే బాధ్యత వాళ్ళు తీసుకుంటారనేటువంటి నమ్మకం ఆయనలో ఉంది. అంత గొప్పగా మిమ్మల్ని నమ్ముతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీకు వచ్చిన ఉద్యోగాలు ఏ రకంగా వచ్చినాయి అనేటువంటిది కూడా చెప్పాను. అయితే ఆయన అంతగా మిమ్మల్ని మెచ్చుకోవడానికి, మిమ్మల్ని నమ్మటానికి గల కారణం 2,50,000 మందిని ఈ రాష్ట్రంలో వాలంటీర్స్గా నియమిస్తే 2,50,000 మందిలో ఒక్క గ్రామం నుంచి ఒక్క వాలంటీర్ నుంచి ఒక రూపాయి లంచం తీసుకున్నాడు అనేటువంటిది ఎక్కడా కూడా వినపడలేనటువంటి పరిస్థితి.
మన కార్యకర్తలు, నాయకులు ఏమి అనుకోక్కర్లేదు. ఇదే పథకాలు వాళ్ళు కాకుండా మనం అమలు జరపాల్సి వస్తే ఏం చేస్తాం అనేటువంటిది ఒకసారి మీ అందరికీ చెప్తాను, ఏమనుకోవద్దు.